Welcome to M M C News.
July ఎనిమిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు, డెబ్బై ఆరవ పుట్టినరోజు. ఐదు సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉండి అనుకోని పరిస్థితిలో మన నుంచి దూరం అయ్యారు. కానీ ఆ ఐదు సంవత్సరాల్లోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో వారి మనసులో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. చనిపోయి దేవుడయ్యారు. ఎవరైనా మనిషి దూరంగా ఉన్నప్పుడే వారి విలువ తెలుస్తుంది. అలాంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రీయింబర్స్మెంట్ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతన్నలు అడగండి, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు ప్రతి రైతు సంతోషంగా ఉన్నాడు. పుష్కలంగా వర్షాలు, సమృద్ధిగా పంటలు. చెప్పుకుంటా పోతే ప్రజల మన్ననలు ఎలా పొందాలని కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఎలా ఉండాలని ఆలోచిస్తూ వారి కోసం పరితపించారు. పెట్టిన పథకాలు మంచి పథకాలు మేలు చేకూరేలా వారికి అందేలా చేశారు. తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పార్టీ పెట్టి ప్రజల మధ్యలోనే ఉంటూ మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అవసరాలను గుర్తించి వివిధ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యాడు. ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలు కాదు, ఓట్ల కోసం ఇచ్చిన బూటకపు హామీలు కాదు, ప్రజల అవసరాలను గుర్తించి దానికి అనుగుణంగా ఒక నాలుగు పేజీల మేనిఫెస్టోను తయారు చేసి వచ్చిన మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం వరకు అమలుపరిచారు మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను. వారి తండ్రిలాగా అమ్మ ఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. మనం వెంకటగిరిలో ఉన్నాం. నేతన్న నేస్తం అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. రైతు భరోసా అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు, పదకొండు సీట్లే వచ్చి ఉండొచ్చు, కానీ నలభై శాతం ఓట్లు అంటే ఇంక ఏ పార్టీ కూడా ఇన్ని ఓట్లు రాలా, ఈ శాతంలో లేదు. కూటమి మూడు పార్టీలు కలిపి నలభై శాతం కన్నా ఎక్కువ వచ్చినాయి. కానీ విడదీసినప్పుడు ఏ ఒక్క పార్టీకి కూడా నలభై శాతం కన్నా ఎక్కువ రాలా. అత్యధిక మెజారిటీ వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ సంఖ్యాపరంగా మీరు అపోజిషన్లో ఉండండి అని ప్రజలు తీర్పు ఇచ్చారు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఎందుకు ఇచ్చారో ప్రజలు ఆ తీర్పు? బాబు మాటలు నమ్మి మోసపోయారు. ఇది మేము చెప్పడం కాదు, ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో చూడండి. ఎన్నికై గెలిచిన తర్వాత ఆయన చెప్పే మాటలు వినండి. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఆగవు, దానికన్నా ఇంకా ఎక్కువ ఇస్తాము అన్నాడు. మీడియా మిత్రులు మీకు కూడా ఆ క్యూఆర్ కోడ్ పాస్ ఆన్ చేస్తాం. దానిలో చంద్రబాబు గారి స్పీచ్లు కూడా ఉన్నాయి. ఎలక్షన్ ముందర చెప్పింది, ఎలక్షన్ తర్వాత అంతా మీకు తెలుసు. నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను కూడా ఒక జోక్ చెప్పేవాడిని. పద్నాలుగులో నిరుద్యోగ భృతి కింద రెండు వేలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎన్నికై ముఖ్యమంత్రి అయిన తర్వాత చెత్తబుట్టలో పడేశారు. ఇవ్వని రెండు వేలని ఇప్పుడు మూడు వేలు చేస్తున్నాడు అన్న. అలాగే అయింది. ఎన్నుకోబడ్డారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఏదయ్యా మూడు వేలు అంటే స్కిల్ డెవలప్మెంట్ కింద నేను వాళ్ళని స్కిల్ చేస్తున్నాను అంటే ఉద్యోగం ఇచ్చేసినట్టే, నన్ను అడగొద్దు, ఇంప్లిమెంట్ చేశాను, అయిపోయింది. అడిగితే నాలుక మందం.
పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు అంటే పద్దెనిమిది వేలు సంవత్సరానికి. ఎక్కడ అది అంటే పీ ఫోర్ కింద పెట్టేశాను, అయిపోయింది, నన్ను అడగొద్దు. అడిగితే నాలుగు మందం. ఫీజు రీయింబర్స్మెంట్ చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ గారే మంత్రి. పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారినప్పుడు పాత క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఆ రోజు రెండు వేల వంద కోట్లు బకాయి పెట్టిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల లోపల తీర్చేసింది. నాలుగు వేల మూడు వందల కోట్లు ఒకేసారి ఇచ్చింది. ఒక సంవత్సరం పైన అయింది. రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు అన్నారు. ఈ సంవత్సరం నాలుగు క్వార్టర్స్లో మూడు వేల రెండు వందల కోట్లు, ఇప్పుడు వరకు ఇచ్చింది ఎనిమిది వందల కోట్లు ఒక్క క్వార్టర్కి సంబంధించి. ఒక్క క్వార్టర్ ఇచ్చారు. ప్రజలు అడుగుతున్నారు, ఎలక్షన్ వరకు హామీలు ఇవ్వటం, ప్రజలు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళని విస్మరించటం, వాళ్ళని మర్చిపోవటం ఈ కూటమి ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా తెలుగుదేశానికి పరిపాటి అలవాటైపోయిన పని. ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీకు జరిగిన అన్యాయం ఇది, మీ వెంటే మేము ఉన్నాము, మీ తరఫున మేము పోరాడతాము, ఆ రోజు ఇచ్చిన పథకాలని తెలియజేయండి అని ఇంటింటికి మన ప్రభుత్వం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఊరు ప్రతి ఇల్లు తిరిగాం. ఇప్పుడు కూడా వెళ్ళి తెలియజేయమన్నారు, ఊర్లలోకి వెళ్ళండి, విషయాలు తెలియజేయండి అని. తప్పకుండా చేస్తాం. అదే కూటమి ప్రభుత్వం వారు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన మంచి పనులు తెలియజేయమంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి తెలియ పాల్పోవటంలా మనమేంది, ప్రజల్లో పోవటం ఏంటి, మనం ఏం మంచి పనులు చేసాము, ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు.
అమ్మ ఒడి ఇంటికి ఒకరంటే మనం నలుగురికి కానీ ఐదు మందికి కానీ పదిహేను లెక్క లెక్కలు అందరికీ నేర్పించాము. పదిహేను ఒకటి పదిహేను, పదిహేను రెండు ముప్పై, పదిహేను మూడు నలభై ఐదు, పదిహేను నాలుగు అరవై. కోతలు ఉండవు అన్నాము. ఒక సంవత్సరం కాలం ఎగ్గొట్టాం. రెండో సంవత్సరానికి ఇచ్చేది కోత పెట్టాం, పదిహేనుని పదమూడు చేసాం. మేము లెక్కలు చెప్తున్నాం ఎంతమంది తల్లులకి రావాలి ఈ అమ్మఒడి అనే ప్రోగ్రాం. పేరు మార్చారు, కానీ ఇప్పటికీ ప్రజల్లో అమ్మఒడి అంటేనే గుర్తొస్తుంది. ఇంకే పేరు పెట్టినా వాళ్ళకి గుర్తు రావటంలా. గ్యాస్ సిలిండర్లు అందటంలా, ఉచిత బస్సు ఇంకా మొదలు పెట్టలా, రైతన్నల్ని గాలికి వదిలేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ వర్గంలోనూ ఎవ్వరూ సంతోషంగా లేరు అనే మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా ముఖ్యమంత్రిగా చూడాలనుకొని రాష్ట్ర ప్రజలు ఉరవరలాడుతున్నారు. ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ రావాలి, వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాము అని కృతనిశ్చయంతో ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు, మీరు పోయి తెలియజేయండి అని. తప్పకుండా తిరుగుతాం. పార్టీ పటిష్టంగా ఉంది, ప్రజలతో మమేకమై ఉన్నాం, వాళ్ళ మధ్యనే తిరుగుతాం. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అనే కొత్త పద్ధతి ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం పాలన చేస్తుంది. మొదట్లో ఆ పుస్తకంలో ఏదో నాలుగు పేర్లు రాసుకుంటున్నాడు అనుకున్నాం, రాజ్యాంగాన్నే మార్చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, రాజకీయ పార్టీలు అన్నప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి.
ఒకప్పుడు హుందాగా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు కొంచెం కఠినతరంగా మారి ఉండొచ్చు. కానీ విమర్శ విమర్శే. అధికారంలో ఉన్న వాళ్ళని ప్రతిపక్షం ఎత్తి చూపిస్తుంది. మేము చెప్తాం, వెంకటగిరిలో జరిగే అరాచకాలు ఎలా ఉన్నాయి, మెనూ కార్డ్ లాగా అమౌంట్ ఉంది, అవునా కదా? వెంకటగిరిలో ఆక్రమణకు ఇంత, అక్రమాలకు ఇంత, రౌడీ మామూలు ఇంత, ఖాళీ స్థలం ఉంటే ఒక రాయి వేయటం, దానికి పచ్చరంగు. పోయిన నెలలో ఇక్కడ తహసీల్దార్ రిటైర్ అయ్యాడు. చాలా కష్టపడి పనిచేశాడంట. వెంకటగిరి ప్రజలందరూ చెప్తున్నారు, రాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు గంటలు లేదు సార్, పని చేస్తానే ఉన్నాడు సార్, సంతకాలు పెడతానే ఉన్నాడు అన్న. అది కంటిన్యూ అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నువ్వు ఏ కన్నంలో దాక్కున్నా, నువ్వు రిటైర్ అయినా, విదేశాలకు పారిపోయినా తీసుకొచ్చి చట్టం ప్రకారం శిక్షించి శిక్ష నుంచి తప్పించుకోలేవు. ఇక్కడ నాయకులు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తాం, దొంగ పట్టా సృష్టిస్తాం, అమ్మేస్తాం, రేపు వచ్చినప్పుడు మా మా చేతుల్లో ఏం లేదు. ఇలాంటి స్థలాలు కొనే వాళ్ళకి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందస్తుగా వారిస్తున్నాం, మోసపోవద్దు, రేపు ఇబ్బంది పడద్దు. ఇదివరకు గూడూరులో వినేది మెనూ కార్డు ఉండేదని, ఇప్పుడు వెంకటగిరిలో వింటున్నాం. ఎన్నుకుంది ప్రజలకు మేలు చేయాలి, మంచి చేయండి, మన్ననలు పొందండి. ఇంక ఇదే మన చివరిసారి, వీలైనంత వరకు దోచుకుందాం, ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు.
ఈ సాయం సంప్రదాయాల పరంపరగా విమర్శలు చేసినప్పుడు దానికి ప్రూఫ్తో పాటు నిర్దిష్టంగా ప్రతి విమర్శ కూడా చేయొచ్చు. కానీ కోవూరులో ఏమైంది? ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మాటల వాగ్వాదం జరిగింది, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. అందులో అధికారంలో ఉన్నప్పుడు స్వీకరించాలా, తప్పు ఎక్కడుందో చూసుకోవాలా, సరిదిద్దుకోవాలా. ఎందుకంటే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి. నెల్లూరు జిల్లా అంటుంటారు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో కూడా ఫ్యాక్షన్స్ ఉన్న జిల్లాల్లో కూడా ఇలాంటి సంస్కృతి ఎక్కడా చూడలేదు. రాత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని ధ్వంసం చేయటం జరిగింది. వారి అమ్మగారు ఉన్నారు, ఒక్కరే. దేవుడి దయ వల్ల నాకేం కాల. తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్యాడరు చేతులు కట్టుకొని కూర్చోలేదు. వారు కూడా తిరగబడతామన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారే వారించారు. పోలీసులు వచ్చారు, తగిన చర్యలు తీసుకుంటారని. చూద్దాం. ఈ ప్రభుత్వంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందా? నడిస్తే తప్పకుండా యాక్షన్ అనేది కనబడుతుంది. లేదు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా, అది కూడా తెలిసి వస్తుంది. రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు ప్రజల మధ్యకి వెళ్ళి విషయాలు తెలియజేయమన్నారు. వైసీపీ క్యాడర్గా, లీడర్స్గా మేమందరం సంతోషించిన రోజు ఇది ఒక్కటే చాలా బాధేసిన విషయం. మంత్రిగా పనిచేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. హేయమైన చర్య తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా మీడియా మిత్రులు, మీకు కూడా విన్నవించుకునేది, తప్పు ఎక్కడున్నా తెలియజేయండి, చూపించండి. ఒక రాజకీయ పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ప్రతిపక్షంలో ఉన్న మేము దాన్ని భూతద్దంలో చూపించాలని కాదు, ఉన్న వాస్తవాలు తెలియజేయటం మా పని, ప్రజల వద్దకు తీసుకువెళ్ళటం మీ పని. ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలందరికీ వెంటనే తెలిసి వస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇది ఎప్పుడు జరగలేదు, ఇలాంటివి ఇది ఎక్కడికి తీస్తాయి, దారి తీస్తాయని ఈ హేయమైన చర్యని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ మా పార్టీ నాయకుడు అంటే మేమందరూ ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.